తులసీ దళాలతో తులతూచుదామంటే, తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, ఇంత భక్తి నాకు లేదురా. నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమందు రాస క్రీడలాడంగా, యమునా తీరమందు రాస క్రీడలాడంగా రాధమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. యమునా తీరమందు రాస క్రీడలాడంగా రాధమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. నా హృదయం నీకు కోవెలగా చేయుటకు, నా హృదయం నీకు కోవెలగా చేయుటకు మీరాను నేను కానురా కృష్ణయ్య, ఇంత శ్రద్ధ నాకు లేదురా. నా హృదయం నీకు కోవెలగా చేయుటకు మీరాను నేను కానురా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. వెన్నా మీ గడలతో గోరు ముద్ద తినిపించ యశోదను నేను కానురా కృష్ణయ్య, అంత నోము నోచలేదురా. వెన్నా మీ గడల గోరు ముద్ద తినిపించ యశోదను నేను కానురా కృష్ణయ్య, అంత నోము నోచలేదుగా.
సంసారము వదలి సంకీర్తన చేయుటకు, సంసారము వదలి సంకీర్తన చేయుటకు త్యాగయ్యను నేను కానురా కృష్ణయ్య, శరణాగతి నాకు లేదురా. సంసారము వదలి సంకీర్తన చేయుటకు త్యాగయ్యను నేను కానురా కృష్ణయ్య, శరణాగతి నాకు లేదురా. సంసార సంద్రాన సంతృప్తిగా నలిగాను, సంసార సంద్రాన సంతృప్తిగా నలిగాను, ప్రేమ అనే తెడ్డు వేయరా కృష్ణయ్య, ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా. సంసార సంద్రాన సంతృప్తిగా నలిగాను, ప్రేమ అనే తెడ్డు వేయరా ఓ కృష్ణయ్య, ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నీ రుక్మిణి నేను కానురా ఓ కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా.